అందరికీ నమస్కారం. సోమవారం రోజు ఉదయం నిద్ర లేవగానే ఇంట్లో నుండి దీనిని బయటకి విసిరేయండి. మీ దౌర్భాగ్యమంతా కూడా పోయి చక్కగా మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. ఇంట్లోకి ధనం వస్తుంది కాబట్టి సోమవారం రోజు తప్పకుండా ఈ ఉపాయాన్ని పాటించి చూడండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, మీ ఇంట్లో ఏవైతే దరిద్ర బాధలు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి కలుగుతుంది. మరి సోమవారం రోజు ఉదయం ఇంట్లో నుండి ఏ దేనిని బయటపడేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చరిత్రలోనే గొప్ప చక్రవర్తి ఎవరంటే వినిపించే మొదటి పేరు అలెగ్జాండర్. అలాంటి చక్రవర్తిని ఒక ముసలి సాధువు ఆశ్చర్యపరిచిన సంఘటన ఒకటి ఉంది. గ్రీకుల చరిత్రను నమోదు చేయటంలో చాలా శ్రద్ధను చూపించేవారు. అందుకనే మనం చదువుకోబోయే ఘటన ఎవరో ఒకరు ఊహించి ప్రసారం చేసింది కాదు. ఆయనతో పాటు మన దేశాన్ని సందర్శించిన గ్రీకుల పత్రాల ఆధారంగా ప్లూటార్క్ వంటి చరిత్రకారులు దీనిని వంటి చరిత్రకారులు దీనిని అక్షరభంగం చేశారు. అలెగ్జాండర్ క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఐదు మూడు వందల ఇరవై ఏడు మధ్యలో భారతదేశం దీనికి దండెత్తాడు. అప్పటికే ప్రపంచంలో వెలిగిపోతున్న భారతదేశాన్ని జయిస్తే గాని తన ప్రపంచ యాత్ర సంపూర్ణం కాదని అలెగ్జాండర్ అభిమతం. అందుకోసం సింధు నది తీరం దగ్గర మకం వేసుకొని ఆ దేశంలోనికి ఎలా చొచ్చుకుపోవాలా అని ఆలోచించటం మొదలుపెట్టాడు. ఇంతలో అతని సైనికాధికారులు పది మంది సాధువులను వెంట తీసుకొని వచ్చారు. వీళ్ళు మన అధికారాన్ని అంగీకరించటం లేదని, పైగా మన మీదకి యుద్ధం చేయమని ప్రజలను ప్రేరేపిస్తూ ఉన్నారని వివరించారు. వాళ్ళను చూస్తేనేమో ఒంటి మీద నూలు పోగు కూడా లేని సాధువులు, కానీ తన అధికారాన్ని అంగీకరించేందుకు సిద్ధంగా లేరు. మిమ్మల్ని చూస్తే గొప్ప జ్ఞానుల్లాగా కనిపిస్తూ ఉన్నారు. అందుకని మీకొక పరీక్ష పెడతాను. మీలో ప్రతి ఒక్కరిని ఒక్కొక్క ప్రశ్న వేస్తాను. ఎవరైతే మొదటి అసంబద్ధమైన జవాబును ఇస్తారో వారిని చంపేస్తాను అన్నాడు. వారు సమాధానాలు సవ్యమైనవా కాదా అని బేరీజు చేసేందుకు వారిలో వృద్ధుడైన ఒక వ్యక్తిని న్యాయం నిర్ణేతగా నియమించాడు. మొదటి వ్యక్తి ఇలా ప్రశ్నించాడు అలెగ్జాండర్, ఈ ప్రపంచంలో బతికి ఉన్నది ఎక్కువ ఉన్నాయా, చనిపోయినవి ఎక్కువ ఉన్నాయా? దానికి ఆ సాధువు బతికి ఉన్నవే, ఎందుకంటే చనిపోయినవి ఉన్నట్లు కావు కదా అని జవాబిచ్చాడు. ఇక రెండవ సాధువును ఇలా ప్రశ్నించాడు, అన్నిటికంటే పెద్ద జీవులు నేల మీద ఉంటాయా, సముద్రంలో ఉంటాయా? నేల మీద, ఎందుకంటే సముద్రం కూడా నేల మీదే ఉంది కదా అందుక అన్నది అతని జవాబు. మృగాలలో అతి తెలివైన మృగం ఏది అని మూడవ సాధువును అడిగాడు అలెగ్జాండర్.
ఇంతవరకు మనిషి కంటపడనిది అని తెలివిగా సమాధానమిచ్చాడు అతడు. ఇక్కడి ప్రజలను మీరు ఎందుకని ఎదురు తిరిగేందుకు ప్రోత్సహిస్తున్నారు అని నాలుగో సాధువును అడిగాడు. ఎందుకంటే వాళ్ళు బతికినా మరణించినా మన గౌరవాన్ని నిలుపుకోవాలని నా ఉద్దేశం కాబట్టి అని జవాబిచ్చాడు అతను. ఆ తర్వాత అలెగ్జాండర్ ఐదవ మనిషిని పగలు ముందా రాత్రి ముందా అని అడిగాడు. తన ముందర వచ్చిన పగలు కంటే ఒక పగలే ముందు అని ఘాటుగా జవాబిచ్చాడు ఐదవ సాధువు. ఒక వ్యక్తి అత్యంత అభిమానాన్ని ఎలా పొందగలడు అన్నది ఆరో సాధువుని అడిగిన ప్రశ్న. అంతులేని అధికారం ఉండి కూడా ఇతరులతో భయాన్ని కలిగించని వాడే గొప్ప అభిమాని పొందగలడు అన్నాడు అతను. ఇక ఏడవ సాధువును ఒక సాధారణ మానవుడు దేవుడిగా మారాలి అంటే అని అడిగాడు. తప్పకుండా ఒక మనిషి చెయ్యలేని పని చేస్తే అతను దేడు దేవుడిలాగా మారగలడు అని సమాధానం. జీవితం బలమైనదా మృత్యువు బలమైనదా అని ఎనిమిదవ వ్యక్తిని అడిగాడు చక్రవర్తి. జీవితమే, ఎందుకంటే అది ఎన్నో రుగ్మతలను తట్టుకుంటుంది కాబట్టి అని చిరునవ్వుతో చెప్పాడు అతను. ఒక మనిషి ఎంతకాలం సంతోషంగా జీవించగలడు అని ఆఖరి సాధువును అడిగాడు అలెగ్జాండర్. జీవితం కంటే మరణం మేలనుకునేంత కాలం అతను సంతోషంగా జీవించగలడు అని అన్నది ఆయన దక్కిన జవాబు. ఈ జవాబులన్నిటికీ కూడా తృప్తి చెందిన విశ్వ విజేత కా దాని న్యాయ నిర్ణేతగా నియమించిన పదవ సాధువు వద్దకు తిరిగి మీ దశ నిర్దేశ ఏంటి అని అడిగాడు. రాజా, నా దృష్టిలో ఒకరి కంటే మరి ఒకరు పనికిమాలిన సమాధానాలను ఇచ్చారు. అవేవి నాకు తృప్తి కలిగించలేవు అవి తాపీగా చెప్పారు ఆ వృద్ధ సాధువు. అయితే ముందు నిన్ను చంపుతాను, ఆ తర్వాత వాళ్ళందరినీ చంపుతాను అన్నాడు అలెగ్జాండర్. అలా ఎలా చేస్తారు మహారాజా అన్నాడతను నవ్వుతూ. ఎవరైతే మొదటి పనికి మాలిన సమాధానాన్ని ఇస్తారో వారిని ముందుగా దండిస్తానని చెప్పారుగా. నా తీర్పు నిజమే అయితే వారిలో మొదటి వ్యక్తికి మరణదండన విధించిన తర్వాతే రెండవ ప్రశ్న అడిగి ఉండాలి కదా అంటూ నిశ్చలంగా ఉండిపోయాడు ఆ సాధువు. అతని మాటల్లోని సమయ స్ఫూర్తిని గ్రహించిన అలెగ్జాండర్ వారందరినీ కూడా గౌరవంగా సత్కరించి విడిచిపెట్టేశాడు. ఇక వీడియోలోకి వస్తే సోమవారం అనేది పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున ఎవరైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారో, కష్టాలు కన్నీళ్లతో బాధలు పడుతూ ఉంటారో వాళ్ళు చిన్న పరిహారం చేస్తే చాలా ఈజీగా కష్టాలు పోతాయి, మంచి ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. మన ఇంట్లో ఉండే వస్తువులతోటే ఈ పరిహారం చేసుకోవచ్చు.
ఈ వస్తువును రాత్రంతా కూడా ఇంట్లో ఉంచి ఉదయాన్నే లేవగానే బయట పడేస్తే అద్భుతాలు జరుగుతాయి. రాత్రికి రాత్రే జీవితం మారిపోతుంది. ఇంట్లోని దరిద్రం దౌర్భాగ్యం పోతుంది. ఇంట్లోనే కాదు, వ్యాపార స్థలాల్లో కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారం వలన జనాల ఏడుపు పోతుంది, దౌర్భాగ్యం పోతుంది. మీపై ఏమైనా చెడు ప్రయోగాలు జరిగితే దాని నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఇంట్లోని ఆర్థిక సమస్యలు కూడా పోతాయి. అంతా బాగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. అంత మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అసలు ఏం చేయాలి అంటే, సోమవారం ముందు రోజు రాత్రి అంటే ఆదివారం రోజు రాత్రి ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను నాలుగు భాగాలుగా కట్ చేయండి. అంటే నిమ్మకాయని నాలుగు ముక్కలుగా పువ్వు విచ్చినట్టుగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయను మధ్యలో కొన్ని నల్ల ఆవాలను వేయండి. ఆ తర్వాత రెండు చిటికెళ్ళ కుంకుమ వేయండి. ఇప్పుడు ఈ నిమ్మకాయను ఒక ప్లేట్లో అంటే చిన్న ప్లేట్లో పెట్టి ఇంటిలోని గదులన్నిటిలో కూడా తిప్పండి. ప్రతి గదిలో నిమ్మకాయను చూపించండి. బాత్రూమ్ వదిలేసి బెడ్రూమ్, కిచెన్, హాల్ అన్ని గదుల్లో కూడా ఈ నిమ్మకాయను తిప్పి చూపించండి. అలా అన్ని గదుల్లో కూడా తిప్పిన తర్వాత ఈ నిమ్మకాయ ప్లేట్ను మీ ఇంట్లో ఎక్కడైనా సరే చీకటిగా ఉండే ప్రదేశాల్లో పెట్టి వదిలేయండి. సోమవారం ఉదయం లేచి లేవగానే ఈ నిమ్మకాయను తీసి బయట విసిరేయండి. అంటే ఇంటి దగ్గర ఎక్కడైనా సరే మొక్కలు ఉంటే ఆ మొక్కల్లో పడే విధానంగా విసిరేయండి. మెయిన్ ఏంటంటే ఎవరు తొక్కని చోట పడేలాగా విసిరాలి. ఇలా సోమవారం ఉదయం లేవగానే నిమ్మకాయను విసిరేస్తే మీ ఇంట్లోని దరిద్రం మొత్తం కూడా పోతుంది, దౌర్భాగ్యం మొత్తం కూడా పోతుంది, కష్టాలు పోయి ఐశ్వర్యవంతులుగా మారే మార్గం తెలుస్తాయి. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా సోమవారం ఉదయం ఈ విధంగా చేసి మీ దౌర్భాగ్యాన్ని తొలగించుకొని సంతోషంగా జీవించండి. సోమవారం నాడు బియ్యం పిండితో ఇలా అన్నం ముద్దని చేసి ఈ చిన్న పనిని చేస్తే శివుడి అనుగ్రహం కలిగి మీకున్న బాధలు, కష్టాలు, పాపాలు అన్నీ కూడా పోయి మీ ఇల్లు బంగారమయం అవుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నవ సమాజంలో అందరికీ ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. కొందరికి ఆర్థిక సమస్యలు, ఇంకొందరికి అనారోగ్య సమస్యలు, మరికొందరికి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, ఇలా మీకు ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే ప్రతి సోమవారం నాడు ఈ చిన్న పని చేస్తే శివుడి అనుగ్రహం మీపై పడి మీకున్న సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. రాక్షసులకు సైతం రా వరాలు ఇచ్చేవాడు శివుడు. అలాంటిది శివుడికి మనం ఒక లెక్క మనసు పెట్టి పూజిస్తే శివయ్య ఖచ్చితంగా కరుణిస్తాడు అని పెద్దల మాట.
అలాంటి శివుని ప్రసన్నం చేసుకోవాలని కోరుకునేవారు చక్కగా సోమవారం సాయంత్రం ప్రదోష కాలంలో అంటే ఐదు నుండి ఆరు గంటల మధ్యలో ఈ పరిహారం చేయండి. దీనికంటే ముందు కొద్దిగా బియ్యం పిండి తీసుకోండి. కొద్దిగా నీటిని బాగా మరిగించి ఆ నీటిలో ఈ బియ్యం పిండిని వేసి అన్నం ముద్దలాగా తయారు చేసుకోండి. ఈ అన్నం ముద్దను రెండు భాగాలుగా చేసి శివలింగం తయారు చేయండి. ఇలా అన్నం ముద్దతో శివలింగం తయారు చేశాక విభూదిలో నీటిని కలిపి ఆ విభూదిని శివలింగానికి రాయండి. ఎందుకంటే ఈశ్వరుడు శరీరం అంతా కూడా విభూదిని పూసుకొని ఉంటాడు కనుక శివలింగానికి విభూది రాసి పూజ చేసుకుంటే కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇలా శివలింగం తయారు చేసుకొని ఆ తర్వాత ఇంట్లో పూజా గదిలో లేదా పూజ చేసే స్థలంలో శివుడి ఫోటోకి ఎదురుగా రెండు తమలపాకులు పెట్టి కొద్దిగా విభూది చల్లి ఆ విభూది మీద ఈ శివలింగాన్ని పెట్టుకోవాలి. ఈ శివలింగానికి గంధంతో బొట్టు పెట్టాలి, కుంకుమతో బొట్టు పెట్టకూడదు. శివుడి ముందు కుందులు పెట్టుకొని నువ్వుల నూనె పోసి దీపం పెట్టుకోవాలి. ఈ అన్నం శివలింగానికి ముందు శివస్వరూపమైన రుద్రాక్షలను ఉంచండి. అలాగే పుష్పాలను సమర్పించండి. అభిషేకంగా ఒక స్పూన్తో నీటిని తీసుకొని ఆ శివలింగం మీద పోయండి. ఒక స్పూన్ నీరు చాలు, ఎక్కువగా అభిషేకం చేయకూడదు. ఎందుకంటే ఇది బియ్యం పిండితో చేసిన శివలింగం గనక ఎక్కువగా అభిషేకం చేయవద్దు. స్పూన్తో నీటిని పోయండి చాలు. అభిషేకం చేసిన తర్వాత ఫలితం వస్తుంది. ఆ తర్వాత శివలింగం ముందు రెండు ద్రాక్షలను లేదా ఎండు ద్రాక్షలను లేదా కొబ్బరి ముక్కను, ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించండి. ఇంట్లో శివలింగం లేని వారు శివలింగం పెట్టుకొని నియమాలు పాటించలేని వారు ఈ విధంగా బియ్యపిండితో శివలింగం చేసుకొని పూజ చేస్తే చక్కటి ఫలితం దక్కుతుంది. ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. శివుడి అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రతి సోమవారం కూడా ఇలా బియ్యం పిండితో శివుడి తయారు చేసుకొని అంటే శివలింగాన్ని తయారు చేసుకొని పూజిస్తే మీ ఇల్లు బంగారం అయిపోతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక మీరు కూడా రేపు సోమవారం ప్రదోషకాలంలో ఇవాళ శివుని ఆరాధించి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు సోమవారం రోజు నిమ్మకాయతోటి ఈ విధంగా చేయండి. అలాగే శివలింగాన్ని చేసి శివానికి అభిషేకం చేయండి.